హీరో నాని గురించి ప్రత్యేకంగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే చిరంజీవి, అలాగే ఇంకా చెప్పాలి అంటే విజయ్ దేవరకొండ, ఇలాగా రవితేజ కష్టాన్ని నమ్ముకొని సినిమా రంగంలో ఉన్నత శిఖరాలకు వెళ్ళిన వాళ్ళలో నాని కూడా ఒకడు. ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేకపోయినప్పటికీ ఒక ఆర్జే నుంచి, ఆ తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి, ఆ తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఇంకా హీరో సైడ్ హీరో విలన్ ఇలా రకరకాల పాత్రలు చేసుకుంటూ ఇప్పుడు సూపర్ డూపర్ స్టార్గా, న్యాచురల్ స్టార్గా ఎదిగిన హీరో ఎవరైనా ఉన్నారంటే అది నాని. అయితే వైజాగ్ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. తన పేరు అంజనా. అయితే ఇక ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద శుభవార్త. అదేంటంటే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే నాని గారి భార్య అంజనా గారు మనందరికీ ఫేమస్. ఆమె సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. తన భర్త చేసిన సినిమాల్ని కూడా ఎన్నో సందర్భాల్లో ప్రమోట్ కూడా చేస్తుంటారు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే తాజాగా ఆవిడ ఒక పెద్ద శుభవార్తను షేర్ చేసుకున్నారు. ఆవిడ ఒక వ్యాపార రంగాన్ని నడుపుతున్నారు. కర్లీ టైల్స్ అంటూ ఉంగరాల జుట్టున్న వాళ్ళకి స్పెషల్ కేర్ అంటే హెయిర్ కేర్ ఎలా తీసుకోవాలి, అలాగే బ్యూటీ సెలూన్కి సంబంధించిన కొన్ని సర్వీసెస్ అయితే వాళ్ళు ఆఫర్ చేస్తారనమాట. అయితే హైదరాబాద్లో ఆ బిజినెస్ పెట్టడం అది చాలా బాగా ఉన్నతంగా ముందుకు వెళ్ళడం జరిగింది. ఇక ఇప్పుడు తాజాగా ఆవిడ సెకండ్ బ్రాంచ్ని అంటే కర్లీ టైల్స్కి సంబంధించి ఇంకొక సెకండ్ కర్ల్ స్టోరీస్ అని చెప్పేసి ఇంకొక షాప్ అయితే ఓపెన్ చేశారనమాట. అంటే ఆవిడ బిజినెస్ని ఇంకాస్త పెద్ద చేస్తున్నారు. ఈ క్రమంలో ఆవిడ షేర్ చేస్తూ, నేను నాని భార్యగా కాకుండా నన్ను ఒక గొప్ప వ్యక్తిగా గుర్తించిన అభిమానులకి నేను ఎప్పటికీ కృతజ్ఞత చెప్పుకుంటాను అంటూ చెప్పడం జరిగింది. నిజమే, ఆవిడ నాని భార్యగా కన్నా కూడా ఎంతో గొప్ప ఉన్నతమైన శిఖరాలను ఛేదించిన ఒక గొప్ప వ్యక్తిగా ముందడుగు వేస్తున్నారు. మరి మీరు కూడా ఏమైనా ఆల్ the best చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.